బాధపడి మనం చేసేది ఏముంది? హాయ్ హాయ్ రాఫియా, రాఫియా ఖాయి ఖానా? రాఫియా ఖాయి ఖానా? మనిషి బొమ్మను నొక్కు ఖాళీ డబ్బాని ఫస్ట్ వస్తుంది. అది నొక్కు గంతే అన్న పోతుంది. అంతే ఉంటుంది అది. क्या साला पकाई? क्या साला पकाई राफिया? అయ్యో, కింద సింబల్స్ రాలేదు. హాయ్ హాయ్ మౌని గారు, welcome welcome to my live. Thank you అండి, లైవ్కి సపోర్ట్ చేసినందుకు thank you, thank you అండి మౌని గారు. బాగున్నారా? తిన్నారా? తిన్నారా మౌని గారు? ఏం కర్రీ చేశారు? గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అండి. Like thank you, thank you అండి. నా సింబల్స్ వచ్చాయా? సింబల్స్ ఏమి రాలేదు కవి, ఒక గ్రీన్ స్క్రీన్ డన్ అని వస్తుంది అంతే. సింబల్స్ ఏమి రావట్లా. మీ ఫొటోస్ వచ్చాయా? రాలేదు రాలేదు, ఏం రావట్లా. తిన్నాం సుబాని గారు. ఓకే ఓకే, ఏం కర్రీ చేశారండి మౌని గారు? డన్ మీద నొక్కు. మీరు భోజనం? నేను తిన్నానండి మౌని గారు, తినే లైవ్ పెట్టాను. ఖాళీ ఫోటో డబ్బాలాగా వస్తుంది, పోతాను. అవును వస్తుంది, ఉంది ఖాళీ డబ్బాల మనిషి ఫోటో ఉంది.
Thank you, thank you అండి మౌని గారు, thank you అండి. Thank you, thank you అండి మౌని గారు, thank you. నలుగురున్నారు హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. Comment, comment, comment. Screen pi double tap చేయండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అన్నో మనిషి ఫోటో నొక్కి కింద దాని సింబల్ నొక్కి నీ ఫోటో స్టార్టింగ్కి ఖాళీగా డబ్బా షేప్ ఉంటుంది, దాన్ని నొక్కు పోతుంది.